ఆంధ్రప్రదేశ్లో ఈసారి జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గతంలో ఎన్నడూ లేని విధంగా ప్రత్యేక పరిస్థితులు కనిపించాయి. ముఖ్యంగా ఎన్నికలంటే ఖచ్చితంగా కనిపించే అజెండాలన్నీ తెరమరుగయ్యాయి. కేవలం జగన్ కావాలా వద్దా అన్న ఎజెండాతోనే ఎన్నికలు జరిగాయని పోలింగ్ సరళను చూసిన వారు చెప్తూ ఉన్నారు. అలాగే భారీ స్థాయిలో నమోదైన పోలింగ్ కూడా ఇదే తరహాలో సాగిందని, అందుకే ఓటర్లు కూడా అనుకూల వ్యతిరేక వర్గాలుగా విడిపోయి భారీగా పోలింగ్లో పాల్గొని ఎనభై రెండు శాతం పోలింగ్కు కారణమయ్యారని తేలింది. ఇది ఒక రికార్డ్ నెంబర్ అని చెప్పొచ్చు. దేశంలోనే ఆంధ్రప్రదేశ్ మొదటి స్థానంలో నిలిచింది. అలాగే భారీ పోలింగ్ శాతాలు ఓటింగ్ రోజు నుంచే హింసకు కూడా కారణమయ్యాయి. ఏదో ఒక పార్టీకి అనుకూలంగా లేదా వ్యతిరేకంగా భారీగా జరిగిన పోలింగ్ ప్రత్యర్థులకు మంట పుట్టించింది. దీంతో పలు చోట్ల హింస కూడా చోటు చేసుకుంది. ఇప్పుడు హింస అదుపులోకి రావడంతో క్రమంగా ఇది బెట్టింగ్లకు కూడా దారితీస్తుంది. ముఖ్యంగా బెట్టింగ్లకు పెట్టింది పేరైన గోదావరి జిల్లాలో ఇప్పుడు ఫలితాలపై భారీగా బెట్టింగులు జరుగుతూ ఉన్నాయి. ఈసారి ఎన్నికల్లో ప్రత్యేక ఆకర్షణగా నిలిచిన పవన్ కళ్యాణ్ గోదావరి జిల్లాలోని పిఠాపురం సీట్లో పోటీకి దిగడంతో ఆయన గెలుపుపై భిన్నగా భిన్న అంచనాలున్నాయి. దీనికి తోడు టీడీపీ జనసేన పొత్తు ప్రభావం ఉందో లేదో తేల్చాలంటే గోదావరి జిల్లాలే కీలకంగా మారిపోయాయి. దీంతో ఈసారి గోదావరి జిల్లాల ఫలితంపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది. దీన్ని సొమ్ము చేసుకునేందుకు బెట్టింగ్ రాయళ్లు రంగంలోకి దిగిపోయారు. ఇరు ఉమ్మడి జిల్లాల్లో ఎన్నికల ఫలితాలపై సైలెంట్గా బెట్టింగ్లు వేసేస్తున్నారు. గోదావరి జిల్లాలో ఈసారి ఎన్నికల పోలింగ్ సరళిని గమనిస్తే కూటమిలో పార్టీల మధ్య ఓట్లు బదలాయింపు బాగానే జరిగినట్లుగా చెప్తూ ఉన్నారు. దీంతో కూటమిలో పార్టీల అభ్యర్థులు పోటీ చేసిన పలు చోట్ల భారీగా బెట్టింగ్లు పడుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో గమనిస్తే వైసీపీకి దాదాపు ఏడు స్థానాల వరకు దక్కుతాయని అంచనా వేస్తున్నారు. ఆయా సీట్లలో వైసీపీ అభ్యర్థులకు అనుకూలంగా ఫిఫ్టీ ఫిఫ్టీ బెట్టింగ్ సాగుతోంది. మిగతా సీట్లలో కూటమికి అనుకూలంగా ఏకంగా one is to four betting సాగుతున్నట్లుగా మనకి ఇక్కడ సమాచారం అందుతుంది. మరోవైపు పశ్చిమ గోదావరి జిల్లాను గమనిస్తే గోపాలపురం, పోలవరం వంటి సీట్లను మినహాయిస్తే మిగతా చోట్ల టీడీపీ జనసేన అభ్యర్థులకు అనుకూలంగా బెట్టింగ్ సాగుతోంది. ఇక్కడ కూడా వన్ is to four ఈక్వేషన్తోనే betting సాగుతున్నట్లుగా తెలుస్తుంది. జూన్ ఒకటిన వెలువడే ఎగ్జిట్ పోల్స్లో వచ్చే ఫలితాలను బట్టి ఈక్వేషన్లు ఇంకా పెరిగే అవకాశాలు మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. దీంతో ఎగ్జిట్ పోల్ ఫలితాలపైనే అందరి దృష్టి నెలకొంది. మరి చూద్దాం, నాలుగో తారీఖు ప్రజలు ఏ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటారో, మరి ఏ రాజకీయ నాయకుడు వచ్చి ఆంధ్రప్రదేశ్ని రూలింగ్ చేస్తారో వేచి చూద్దాం.